ఏం కూర? పప్పు దాల్చానా? పాప ఇచ్చిన పాప గ్యాస్ మొద్దిది అమ్ముంది.
మాట్లాడు ఆమ్లెట్.
హాయ్ ఫ్రెండ్స్ అంటారా? వచ్చేసి ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. ఇక మా దివ్య వచ్చేసి అన్నం కూర పప్పు చారు అన్ని పట్టుకొస్తుంది. ఇప్పుడు ఇప్పుడు పెడుతుంది మా అమ్మ నాకు అన్నం పెడుతుంది. చిన్నమ్మ చిన్నమ్మలు కన్నయ్య
జర మనం వెనక జర
జర్రా
ఇక్కడికి రా.
ఇదిగో ఇగో మా ఇవాళ పప్పుచారు దాల్చా,
చారు, పప్పు కూర,
పప్పు కూర, బెండకాయ ఫ్రై, టమాటా శనగిత్తల పచ్చడి.
బెండకాయ కూర, శనగ
శనగిత్తల పచ్చడి అంటే పల్లీల పచ్చడి. అయ్యి వద్దులే వద్దులే వద్దులే. తిన్నావా అన్నం? తిన్నావారా? పప్పు కూర ఉండని ఉండనిలే. ఆగు, అమ్మ వస్తుంది, ఆగు, అన్నం పెడతాను. ఏయ్
వెనక జరు.
చేసుకో, దాల్ చేసుకో, దాల్ నేను వేస్తాను. మంచిగా పెట్టుకో, డ్రెస్ మంచిగా వేసుకో. అట్లా వెరీ గుడ్. అదొద్దు, ఇది వేసుకో బాగుంటుంది. ఇది వద్దా? వద్దా? ఇక మా అమ్మ పల్లీలు పచ్చడి నూరితే ఇక మా యశస్ చట్నీ చట్నీ మింగుతాను. ఆగు నీకే. ఏ పో పో
నేను పోతా నేను పోతా
కూర్చొని చూడు, హాయ్ ఫ్రెండ్స్ అన్నారు.
ఇద్దరు. చాలు చాలు, ఇక నెక్స్ట్ అన్నం తినాలి. పప్ప పప్పు కూడా ఎత్తావు, ఒక నిమిషం అన్నం పెట్టి పప్పు ఎత్తా. కింద పోనీయద్దు.
ఏం చేసినాం? తీయాలి.
మూత పెట్టారు.
అమ్మో ఏమన్నారా? మళ్ళీ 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 రైస్ ఏం కూర? పప్ప.
ఈరోజు దాంట్లో అమ్ములు కాడ కొంచెం తిను. పప్పు కూర ఎప్పుడైనా తిన్నామా, మస్తు ఉంటుంది.
Hi friends, welcome back to my channel. Anu అనేసేసి ఈరోజు అయితే ఏంటిదంటే పప్పు కూర, ఇంకా బెండకాయ ఫ్రై, అట్లనే సాంబార్, పప్పు చారు, పల్లీల పచ్చడి. ఇప్పుడైతే లంచ్ అయితే చేస్తున్నాం. ఇక ఇప్పుడే మా చిన్నోడు అయితే పండుకున్నాడు. ఆగా నేను ఊపెత్తా, నేను ఊపెత్తా, నేను ఊపుతా. ఇంకా బెండకాయ ఎత్తా. అది పొట్టు తీయలేదు, సో ఎందుకన్నా తిను. నేను తీసిస్తుంది
ఎగ్గు పొట్ట తీసుకుంటుందని పెడుతుంది ఫ్రెండ్స్. మామూలు మామూలు ఉన్న తెలివి మస్తు ఉంటుంది కానీ కోపం వస్తుంది అయితే ఫుల్ కోపం వస్తుంది ఇక. హాయ్ ఫ్రెండ్స్ అని కెమెరాకు ముందు పోయి చూస్తాను, వెనక పోయి ఊపుతాను.
వెనకాల చెప్పొద్దు, ముందుకు వచ్చి చెప్పాలి. దా ఇట్లా నేను ఎక్కువ పొట్టు తీసి ఇస్తుంది.
తిను అన్నం తిను,
అన్నం తిన్నాక ఇప్పుడు కాదు, మొత్తం తినాలి అన్నం. ఇగో చారెత్తా,
మస్తు ఉంటుంది. పచ్చళ్ళు అయితే బాగుండదు.
కూసో, సిట్ అయితే కూసో
తిను తిను, మంచి కూర్చో.
కూసో.
విడిపోతారు మీరు రావా?
వస్తావా? వస్తావా? మరి కూసో.
తిను తప్పన వాళ్ళకి చూపి బాయ్ అని విడిపోతాను అన్న. తాత పోతాను తాత. హాయ్ ఫ్రెండ్స్, రోజు మంచిగా పప్పు ప్రోటీన్ ఉంటుంది, పప్పు వండుకొని తినండి డైలీ, వీక్లీ టూ టైమ్స్. కూరగాయలు తింటే మంచిగా అన్ని విటమిన్స్ అందుతాయి. దివ్య వండుతుంది, సాంబార్ చేసింది, మస్తున్నాయి.
పోయాను.
దివ్య మొత్తం ఇలా మొత్తం మూడు కూరలు ఉంది ఫ్రెండ్స్. పప్పు, అదే పప్పు కోసం కొంచెం సాంబార్ చేసింది అమ్మల కోసం అని.
బెండకాయ ఫ్రై,
బెండకాయ ఫ్రై చేసింది. పప్పు కూర సాయంత్రం చపాతీలకు.
ఇంకా ఇంకా పల్లీల పచ్చడి కూడా మా అత్తమ్మ చేసింది. ఇంకా అన్నీ కలిపి నాలుగు ఐటమ్స్ అయినాయి. ఇంకా
మా అమ్మలు నాకు కుర్వ తెచ్చింది.
నేను తేవడం మర్చిపోయినా వాటర్, అందుకోసమే అమ్ములు తీసుకొని వచ్చి పెట్టింది కదా యశస్వి. మా యశస్వి అయితే పప్పు అయితే అన్నం అయితే మంచిగా తింటుంది. ఇక వేరే కూరలు అయితే వేసినా అన్నం తినదు ఎక్కువ, అసలు ఎక్కువగా అన్నమే తినదు అసలు కదా. చిన్నపిల్లలకు పప్పు అంటే ఇష్టం కాబట్టి పప్పే మంచిగా తింటారు. ఫ్యాన్ వేసుకోలే, సౌండ్ సౌండ్ వస్తుంది అని మళ్ళీ దానికోసం ఉడకబోతుంది. ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఈ ఇప్పుడైతే ఎండ కొడుతుంది, ఈ నెలలో అయితే వర్షాలు అయితే ఫుల్ కొడతాయట. న్యూస్ వచ్చింది ఈరోజే. నాకు అన్నం ఎత్తాను ఎక్కువైంది, వెయ్యాలన్నా వద్దా అని ఆలోచించుకుంటే ఎత్తాను. నేను ఏమంటానో మళ్ళీ వద్దంటాను.
తిడుతుందని భయం అవుతుంది ఫ్రెండ్స్. ఇస్తా, నేను ఇస్తాను. అవి ఫ్రెండ్స్ ఓన్లీ ముక్కలు కావాలి యశస్వికి. బెండకాయ ముక్కలు, చికెన్ ముక్కలు, పప్పు కూర ఇవే కావాలి. అన్నం తినదు. ఇంకా అన్నం తినడు ఏమో కానీ బట్టలకు ముక్కులకు పూసుకుంటే ఎక్కువ అవుతుంది. రోజుకు మూడు సార్లు అన్నం చేస్తుంది. ఆల్రెడీ మూడు రౌండ్లు అయిపోయింది. మూడు జతలు ఇచ్చింది. మళ్ళీ కొత్త డ్రెస్సులు వేసుకోవాలి. ఇక మేము ఈ బిండలేక మా దివ్యకి ఇబ్బంది అయినాను. ఇప్పటికి ఆల్రెడీ రెండు సార్లు స్నానం అయిపోయింది, మూడు డ్రెస్సులు ఇప్పింది. బెండకాయ చూడు ఎట్లా తింటుందో, మునక్కాయ తిన్నట్టు.
అది
అలాగే వెళ్తుంది. దివ్యకైతే యూట్యూబ్ ఛానల్లో బాగా సక్సెస్ కావాలని ఉంటుంది, కానీ మాటలు ఎక్కువ మాట్లాడని కాదు కాబట్టి కొంచెం మీరు కామెంట్ పెట్టి మంచిగా నాట నేర్పియండి.
నేర్చుకుంటాను ఇప్పుడు ఇప్పుడే మాటలు. ఏమేమి వీడియోస్ చేయాలో కామెంట్ పెట్టండి, మేము అదే వీడియోస్ చేస్తాము. యశస్వి వాళ్ళ డాడీ వాటర్ ఇస్తాను, నాకు ఇయ్యవా?
నీకు అన్నం పెట్టిందని నాకు వాటర్ ఇస్తాను. నువ్వేం వదిలే, నేను తెస్తా కూర్చో. నువ్వు ఆగు.
యశస్వి అంటే మా ఎట్లా అంటే అమ్మ లెక్క చూసుకుంటే నాకు.
గూగుల్ లేవు నాన్న, అయిపోయింది. నేను తెత్తలే. చాలు చాలు మమ్మీ. బా మళ్ళీ తేవడానికి పోతాను వాటర్.
అది పెట్రా, అది పెట్రా, ఏమవుతుందా?
నేను తెస్తారా మమ్మీ వాటరు? నేను తెస్తారా?
ఫ్యాన్ సౌండ్ వస్తుందని కరెంట్ వేసుకోకుండా ఉబ్బరిస్తుంది, బాగా ఎండ కొడుతుంది బయట.
అయ్యో వాటర్ అన్నీ కింద పోతానే. తమ్ముడు లేచిండు ఇక.
చూడండి ఫ్రెండ్స్,
వాటర్ అయితే ముంచుకొని వచ్చింది. కుండ పెడతాం మేము, కిందనే పెడతాం అది. ఇంకా ఆమెకైతే అందుతుంది, అందుకోసమని వాటర్ ముంచుకొని ఇస్తుంది.
వాటర్ ఫుల్గా తెచ్చింది, పైన చేయిలోనే పెట్టింది.
దా తీసుకురా, అన్నం తీసుకురా. అబ్బా తుడుతాను చూడిగా నాటేసి.
దానికి ఏం కదా
పోనీరా మమ్మీ, పోనీరా వాటర్, నేను తర్వాత తుడుతారా. తమ్ముడు లేచిండు, దా తొందర తొందర తినాలి.
మమ్మీ కాడ కూర్చో.
ఇంకా మా నాన్నగాడు అయితే లేచిండు. బయట అయితే ఉయ్యాలలో పడుకోబెట్టినాం ఫ్యాన్ పెట్టి. మళ్ళీ ఇంట్లో ఫ్యాన్ అయితే సౌండ్ వస్తుందని బయట రేకుల కింద టేబుల్ ఫ్యాన్ పెట్టి బయట అయితే వేసినాం. మళ్ళీ లేస్తే ఎడతాడని. అన్ని కూరలు కావాలి యశస్వికి.
తిను తిను.
ఇదిగో కారమా ఏమి
ఈ ధృవాలు అయిపోయినాయి ఇప్పుడు, ఇక బాటిల్లో ధృవాలు తాగుతుంది.
బాటిల్తో తాగితేనే తాగినట్టు అనిపిస్తుంది మరి. అందుకో అందుకో అందుకో.
ఇక్కడ కూర్చుందా మమ్మీ కాడ? ఎగ్ పప్పు తీసుకురానా?
బెండకాయ కూర వేసుకో. నేనైతే మెల్లగా తింటా అన్నం, అందుకోసమే నాది అయిపోదు. ఇక నాది అయిపోయేదాకా కూర్చోవాలంటే ఒక గంట పడుతుంది, అందుకోసమని ఇక కూర్చోడు నా ఏమిటి ఏం లేవు, అయిపోగానే తిని వెళ్ళిపోతారు. నేను ఎగ్గు పొట్టు తీయడం మర్చిపోయినా, అందుకోసమని ఇప్పుడు పోయి అయితే ఎగ్గు పొట్టు అయితే తీసుకురానని పోయిండు.
వద్దు, అన్నం తిని ఫస్ట్ నువ్వు. ఇగో అందుకే యశస్వి లేచి ఉన్నప్పుడు మేము అస్సలు అన్నం తినం. మేము పడుకుంటేనే అన్నం తింటాం. ఆమెకు తినిపించి పడుకోబెట్టిన తర్వాత మేము తింటాం. ఎందుకంటే అట్లా చేస్తుంది, అన్నం అంతా అల్లది ఇల్లా ఇల్లదల్లా చేస్తుంది, అన్నం తినది ఏం తినది. అందుకోసమని ఆమె పడుకున్నాకనే తింటాం మేము అన్నం. అన్ని కూరలు చేసుకుంటుంది, మళ్ళీ అన్నం తినదు. అందరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే మా ఛానల్ అయితే షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
యశస్వి ఏ ఏం చేస్తానా?
అన్నం వేసు అన్నం వేసుకుంటాను.
ఇగో ఎగ్గు తిను. ఇక్కడ కూర్చో, అమ్మ ఇక్కడ కూర్చో, అమ్మ ఇక్కడ కూర్చో.
కూర్చో.
అది అల్లయి, అది అల్లయి.
అన్నం అంతా వేస్ట్ చేస్తాను. అల్ల పెట్ట, అల్ల అల్ల మెల్లగా రాడు. ఇక్కడ కూర్చో, నాకు అక్కడ కూర్చో. ఇక్కడ కూర్చో.
ఇట్లా మంచిగా సిన్సియర్గా చేస్తుంది కానీ
మళ్ళా లే,
ఇంకా అమ్మ తినిపిస్తుంది పో, అమ్మ కాడికి పో. అది అది పెట్టు, వాడు ఇది తీసుకో.
నేను తీసుకుంటాను ఎగ్గు. నాకు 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 కూర్చో.
అది అది అది
ఇక్కడ కూర్చో. నీకు సరే, నాకు సరే. ఇవాళ లంచ్ అయితే ఇన్ని కూరలతోనైతే అయిపోయింది. నేను చూడండి, పప్పు కూర, పప్పు చారు, బెండకాయ ఫ్రై, పల్లీల పచ్చడి, రైస్.
అక్కడ కూర్చో, మమ్మీ కాడ కూర్చో, తిని పో.
Thank you friends, ఈ వీడియో అందరు చూసినందుకు. మీకైతే మా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you friends, bye bye.
Bye చెప్పు అమ్ములు, Bye చెప్పు. యశస్వి కూడా బాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. అమ్మకాడి పోయి చెప్పు.
ఏమంటే బంద్.
పెడతా ఫస్ట్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంతసేపు చెప్పిన కదా, ఇప్పుడే స్నానం పోసి వేసి డ్రెస్ వేసి అన్నం తిన్నాం అంతే. అన్నం తినగానే మళ్ళీ పోయి నీళ్ళల్లోకి పోయి ట్యాప్ తిప్పి మళ్ళీ స్నానం చేసి వచ్చింది.
ఇక తిరుగు, అమ్మ అమ్మ చెప్తాను.
డ్రెస్ అంతా తడుపుకుంది. ఇప్పుడు ఇంకో డ్రెస్ వేసుకుంటుంది మళ్ళా.
అమ్మ ఏమంటా, అమ్మ
ఇప్పటికి నాలుగు డ్రెస్సులు అయితే అయిపోయినాయి. ఇదే పని నాకు. ఏం పని ఉంది? ఇక పిండుడు, వాళ్ళకి స్నానాలు పోసుడు, అన్నం వండుడు, కూర వండుడు, గిన్నెలు తోముడు, ఇక ఇదే పని సరిపోతుంది. ఇట్లా యశస్వి అయితే యశస్వి అయితే గిన్ని డ్రెస్సులు అయితే ఇప్పుతుంది ఇక రోజు.
యూట్యూబ్లో వీడియోలు పెడదామంటే వీలు కాదు.
ఈడైతే వీడియో క్లారిటీ వత్తలేదు, కొంచెం అయితే చూడండి. అట్లా మిన్సేపు చెప్పిన కదా అని చెప్పేసి అయితే ఇప్పుడు వీడియో తీసిన. అక్కడ లైట్ ఉంది, అందుకోసమని వీడియో అయితే ఫోక్స్ వస్తుంది.
వాళ్ళ.